హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు tech Guru YouTube channel. AP mega DSC పైన లేటెస్ట్ అప్డేట్ సమాచారంతో మీ ముందరికైతే తీసుకురావడం జరిగింది. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూడండి, అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. సో ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు మనకు 12 జూన్న ప్రమాణ స్వీకారం అయితే చేయనున్నారు. అదే రోజున మనకు mega DSC పైన మొదటి సంతకం అయితే చేయనున్నారు. సో ఆల్రెడీ మనకు ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా 6000 పోస్టులకు సంబంధించిన డిఎస్సి నోటిఫికేషన్ అయితే విడుదలై ఉంది. దానికి సంబంధించిన ఎగ్జామ్ అయితే నిర్వహించాల్సి అయితే ఉంది. సో mega DSC మొదటి సంతకం అని చెప్పి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు చెప్పడం కారణంగా మనకు మళ్ళీ కూడా నోటిఫికేషన్ అయితే ఏదైతే ఖాళీలు ఉన్నాయో వాటితో భారీగా దాదాపుగా 20,000 పోస్టుల వరకు రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్టు కనిపిస్తోంది. సో దానికి సంబంధించిన సమాచారం అయితే ప్రజెంట్ సర్క్యులేట్ అవుతుంది. ఒకటి చూసుకుంటే mega DSC నోటిఫికేషన్ విడుదలపై ఉన్నత స్థాయి అధికారుల కసరత్తు, విశ్వసనీయ సమాచారం, ప్రస్తుత ముఖ్యమంత్రి పదవి స్వీకరణ అనంతరం విడుదల కానున్న నోటిఫికేషన్, ఎంఈఓ కార్యాలయాల్లో మరియు ఏదైతే DO కార్యాలయాల్లో క్యాడర్ స్ట్రెంగ్త్ సమాచారం సేకరణ అని చెప్పి రావడం అయితే జరిగింది. సో మనకు ఏదైతే ఖాళీలు ఉన్నాయో రీసెంట్గా చాలామంది కూడా రిటైర్ అయితే అవ్వడం జరిగింది. సో ఆ ఖాళీలన్నీ సేకరించి మనకు mega DSC అయితే రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో అదే నోటిఫికేషన్ అడిషనల్గా మనకు పోస్టులు యాడ్ అయ్యే అవకాశం అయితే ఉంది. మనకు అప్పట్లో 60 రోజుల్లో దీనికి సంబంధించిన ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తామని చెప్పి అప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. దానికి అనుగుణంగానే మనకు ఈ నోటిఫికేషన్ అయితే ఉండేటట్లయితే ఉంది. టెట్ ఇంకోసారి కూడా పెట్టే అవకాశాలు అయితే ఉన్నట్టు కనిపిస్తోంది. ఖాళీలు అయితే జిల్లాల వారీగా అయితే సేకరిస్తున్నారు. సో వాటి ప్రకారం మనకు ఎన్ని పోస్టులకు రిలీజ్ అవుతాయి ఏంటి అనేది ఆఫ్టర్ గవర్నమెంట్ ఫార్మేషన్ తర్వాత తెలిసే అవకాశం అయితే ఉంది. బట్ మొదటి సంతకం అయితే మనకు జూన్ 12న దీనిపైన అయితే పెట్టనున్నారు. సో ఆ రోజే మనకు నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశాలు అయితే ఉంది. సో అభ్యర్థులు ఎవరైతే ఈ మధ్యకాలంలో ప్రిపరేషన్ స్టాప్ చేశారో మళ్ళీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. సో mega DSC మాత్రమే కాదు, జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేస్తామని చెప్పి ఇక్కడ మనకు మేనిఫెస్టోలో పెట్టారు కాబట్టి సో వాటి మీద కూడా దృష్టి సారించి ఏపీపీఎస్సీలో చాలా రకాల ఖాళీలు ఉన్నాయి. అలాగే పోలీస్ ఖాళీలకు సంబంధించి కోర్టు కేసు అయితే నడుస్తుంది. సో వాటన్నిటిని క్లియర్ చేసి ఆ పోస్టులకు సంబంధించి కూడా వెంటనే భర్తీలు అయితే చేస్తే చాలామంది నిరుద్యోగులకైతే ఇక్కడ అవకాశాలు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. బట్ వాటికి సంబంధించి కొంత సమయం అయితే పట్టే అవకాశం అయితే ఉంది. అప్పటిదాకా అయితే మన నిరుద్యోగులు అయితే వెయిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఒక 2 to 3 మంత్స్లో మనకు టోటల్ క్లారిటీ అయితే వస్తుంది. ఇప్పటిదాకా ఉన్న సమాచారం అయితే ఇది. జూన్ 12న mega DSC release అయిన తర్వాత దానికి సంబంధించిన సమాచారం అయితే తీసుకొని వస్తాము. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.